Welcome back to my channel. ఏంటో ఎప్పుడు వీడియో పెడదాము, ఎప్పుడు కంటిన్యూస్గా వీడియోస్ పెడదామంటే అప్పుడు ఏదో ఒకటి వచ్చి పడుతుంది. ఏం చేద్దాం, ఇది చలికాలం కాబట్టి మేమున్న ప్లేస్లో చలి ఎక్కువ. యాజ్ యూజువల్ కర్ణాటక అంటేనే చలి ఎక్కువ ఉంటుంది కాబట్టి దానివల్ల కొంచెం హెల్త్ అప్సెట్ అనమాట. సో అందుకని చెప్పి నేను వీడియోస్ అయితే పెట్టలేదు. అండ్ ఇక్కడైతే చూస్తున్నాం కదా, మార్నింగే బయట లైట్గా మంచు పడుతుంది, అప్పుడే సూర్యోదయం అనమాట. చాలా బాగుంది కదా. ఇంకా హాసిని నేను అయితే అట్లా బయటకు వచ్చేసాను, వచ్చేసి చూస్తూ ఉన్నామన్నమాట. అండ్ ఇది మా రాగి చేను. యాక్చువల్లీ ఈ వీడియో తీసినప్పటికీ ఇప్పటికైతే ఇప్పుడు ప్రజెంట్ ఇప్పుడు నేను వాయిస్ ఓవర్ ఇచ్చి వీడియో అప్లోడ్ చేస్తాను కదా, ఈ రోజుకి మా చేను కంప్లీట్గా కోసేసి మొత్తం ఆ రాగులు అయితే మా ఇంటికి కూడా వచ్చేసాయన్నమాట. సో ఇది చాలా రోజుల కిందట తీసిన వీడియో. సో నాకు అప్లోడ్ చేయడానికైతే నాకు టైం కుదరలేదు, అందుకనే నేను అప్లోడ్ చేయలేకపోయాను. చూస్తున్నారు కదా, నాకు బాగా భుజాల దాకా వచ్చేంత హైట్లో ఉంది మా రాగి చేను అయితే. నాకు భయం అనమాట. అంటే కింద ఆ ప్లేస్లో మేము రాగి చేను రాగి చేను ఉన్న ప్లేస్లో పాములు చాలా ఎక్కువ, విపరీతమైన పాములు. అందుకని చెప్పి నేను ఏమో ఏ టైం ఎక్కడుంటాయో, చిన్న చిన్న పిల్లలు కూడా ఉంటాయి కదా, టైం బాగోకపోతే మన కర్మ కాలితే ఏదో ఒకటి జరగచ్చు అనేంతవరకు నేను కింద చూసుకుంటూ జాగ్రత్తగా వస్తున్నాను అనమాట. ఆ లాస్ట్ ఎక్కడ దాకా అయితే కనిపిస్తుందో అక్కడ దాకా వేసిన చేను మొత్తం మేము వేసిందే. అంటే చాలా ఒక 4.5 ఎకర్ ఏమైనా మేబీ నాకు తెలిసినంత వరకు అంత అయితే ఉంది. రాగి మొత్తం రాగులే వేసేసామన్నమాట. ఎందుకంటే మాకు మెయిన్లీ ఏంటంటే రాగుల అవసరం కంటే దాని కింద వచ్చే రాగి తాలు అవసరం అయితే ఎక్కువ అనమాట. అంటే పైన ఉన్నదాన్ని రాగెన్ను అంటారు, కింద ఉన్నదాన్ని రాగి తాలు అంటారు అనమాట. సో ఆ మేత ఆవుల కోసం అయితే మేతగా పనిచేస్తుంది అనమాట. సమ్మర్స్లో అయితే మనకు పచ్చిగడ్డి దొరకదు, బయట మేత కూడా ఉండదు, అంతా ఎండిపోయి ఉంటుంది. ఆవులను అట్లా వదిలేసి మేపే అంతా కూడా ఉండదు కదా. సో అందుకని చెప్పి. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా, ఫోన్ అయితే పడేసుకున్నాను నడుస్తూ ఉంటే అది చేయి జారిపోయి ఇట్లా కిందకు పడిపోయింది అనమాట. అండ్ ఇది చూస్తున్నారు కదా, మా ఇంటి దగ్గర నెమళ్ళు అయితే వచ్చి మేస్తున్నాయి అనమాట. అది కూడా అంతే మార్నింగ్. అండ్ మళ్ళీ నేనైతే దేవనహಳ್ಳಿకి వెళ్ళాను. అంటే నేను వేరే వర్క్ మీద అయితే వెళ్ళాను. అప్పుడు నేను సిజర్ షార్ప్ చేసుకోవాలి అంటే నేను కొంచెం టైలరింగ్ చేస్తాను కాబట్టి సిజర్ అయితే షార్ప్ లేదనమాట, చాలా మొద్దుబారిపోయింది. అంటే క్లాత్ అయితే కట్ చేస్తుంది, అంటే సగం దాకా కట్ చేస్తుంది, సగం కట్ చేసి సగం కట్ చేయకుండా, సో అట్లా ఉంటుంది అనమాట.
అందుకని సంత కాబట్టి నేనైతే షార్ప్ చేసుకోవడానికి వచ్చాను. కానీ బొటిక్ దగ్గరే నాకు దొరికాడు. సో షార్ప్ చేయించేసుకున్నాను. అండ్ ఇది హాసినికి అయితే ఏదో చిన్న ఇన్ క్యాంపస్ ప్రోగ్రామ్ లాంటిది కండక్ట్ చేశారనమాట. అంటే ఇంగ్లీష్ ఎలా మాట్లాడగలరు పిల్లలు, సో అలవాటుగా ఉంటుందని చెప్పి టోటల్ కర్ణాటక మొత్తం కండక్ట్ చేశారు ఇన్ క్యాంపస్ ప్రోగ్రామ్ అని చెప్పి. అందులో హాసిని అయితే ఫస్ట్ వచ్చింది. తనకి first hand writing wise first వచ్చింది. ఇంకా ఇంగ్లీష్ మాట్లాడడంలో కూడా తను యూకేజీ కాబట్టి ఇంగ్లీష్ చక్కగా మాట్లాడుతుందని చెప్పి తనకైతే ఫస్ట్ ప్రైజ్ అయితే ఇచ్చారనమాట. ఇంక ఇది మా ఇంట్లో అయితే కోడి పిల్లలు చూస్తున్నారు కదా. ఇంకా మా ఇంట్లో ప్రతిసారి ఏదో ఒక పిల్లలు అయితే ఖచ్చితంగా ఉంటాయి. ఆవువి, కోడివి, ఇట్లా ఏదో ఒకటి ఉంటాయి. ఇంకా వీళ్ళు స్కూల్కి బయలుదేరుతున్నారు. మా పిల్లలకి బయట ఆడుకోవడానికి వేరే ఫ్రెండ్స్ కానీ ఇంటి చుట్టుపక్కల కానీ ఎవరు ఉండరు కాబట్టి మాకు ఇంకా కుక్క పిల్లలు, కోడి పిల్లలు, ఇంకా ఆవు దూడలు, సో ఇవే మాకు ఫ్రెండ్స్ అన్నమాట. ఇంక మా పిల్లలకైతే అవే బాగా కనెక్ట్ అయిపోతాయి. యాక్చువల్లీ చెప్పాలంటే బయట పిల్లలతో ఆడుకునే పిల్లల కంటే మా పిల్లలు కొంచెం బెటర్ అనిపిస్తుంది. అంటే నాకు నా పర్స్పెక్టివ్లో నాకు బెటర్ అనిపిస్తుంది. ఎందుకంటే కొంతమంది కొన్ని మంచి అలవాట్ల కంటే ఫ్రెండ్స్ వాళ్ళు వీళ్ళు ఉన్నప్పుడు కొన్ని మంచి అలవాట్ల కంటే చెడు అలవాట్లకి తొందరగా అట్రాక్ట్ అయిపోతారు పిల్లలు. చాలా ఫాస్ట్గా చెడు అలవాట్లకే అట్రాక్ట్ అయిపోతారు అనమాట. సో ఇంకా నాకైతే ఇంకా అంత అవన్నీ నాకు కొంచెం ఇబ్బందిగా అనిపిస్తాయి. ఎప్పుడైనా మా పిల్లల్ని కొంచెం అట్లా బయటికి తీసుకెళ్ళినా అంతే, మంచిని అట్రాక్ట్ చేసుకోవడం కంటే చెడుని, అంటే చిన్నపిల్లలే కాదు పెద్దవాళ్ళు అంతే, మనం మంచిని అట్రాక్ట్ చేసుకోవడం కంటే ఫాస్ట్గా చెడుని అట్రాక్ట్ చేసుకుంటాం అనమాట. చెడు అలవాట్లు బాగా ఎక్కువ అయిపోతాయి అనమాట. సో నాకు అదంతా అనిపిస్తుంది ఒక్కొక్కసారి, ఈ జంతువులతో పిల్లలు ఆడుకోవడం కానీ, సో వాటికి కనెక్టివ్గా ఉండడం కానీ. సో మేము నిజమే అంటే వీటితో కనెక్టివ్గా ఉంటే కొంచెం అలర్జీస్ లాంటివి వస్తాయి, కొంచెం హెల్త్ ఇష్యూస్ వస్తుంటాయి. అంటే డస్ట్ వల్ల వాటిని మనం అన్నిటినీ క్లీన్ చేసుకుంటూ ఉండలేం కాబట్టి. కానీ love అంటే ఏంటి, పాపం అని అనడం కానీ, ఒక ప్రాణాన్ని చూసి జాలిపడడం కానీ, సో అవన్నీ బాగా అర్థమవుతాయి అన్నమాట ఈ జంతువులతో మనం ఎక్కువగా ఉన్నట్టయితే. సో ఈ జంతువులు వీటితో టైం స్పెండ్ చేయడం అయితే సో నేను పిల్లలకైతే నేను మంచిగానే నేర్పిస్తున్నా అనిపిస్తుంది. ఇంకోటి ఏంటంటే మనుషుల్లో కలవడం నేర్చుకోరేమో అని భయం అవుతుంది. కానీ మనుషుల్లో అంటే సిటీస్లో టౌన్స్లో ఉన్న పిల్లల కంటే మా పిల్లలు అంటే మనుషులతో చాలా బాగా మింగిల్ అవుతారు. ఎవరైనా ఒకరు వస్తే వాళ్ళకు రెస్పెక్ట్ ఇవ్వడం కానీ, వాళ్ళని మంచిగా ఇన్వైట్ చేయడం కానీ, సో ఇవన్నీ బాగా తెలుసు, బాగా మాట్లాడడం కూడా తెలుసు. సో I'm happy అనమాట. అండ్ ఇది మా రిలేటివ్స్ వాళ్ళ నామకరణం ఉంది. సో అది మాకు దగ్గరే అనమాట, ఆవతే అని చెప్పి అక్కడే ఉండేది. ఇంకా తిమ్మరాయి బెట్ట అంటే వెంకటేశ్వర స్వామి గుడిలో ఆ గుడి పైన నుంచి చూస్తే కింద, అంటే పైన కొండ మీద ఉంది గుడి. సో కింద నుంచి పైనుంచి చూస్తే కింద వ్యూ ఇలా ఉంటుందన్నమాట. సో నాకు బాగా నచ్చింది కదా, ఎంత బాగుంది కదా చూడ్డానికైతే. ఇంకా అక్కడికైతే వెళ్ళాము. పిల్లల్ని స్కూల్కి పంపించేసి మేమిద్దరమే వెళ్ళామన్నమాట. ఇద్దరమే వెళ్ళి ఇంకా ఇదైతే శంకు తీర్థం చాలా పైకే దొరుకుతుంది. అంటే అప్పుడు వర్షాకాలం వాన ఎక్కువగా వచ్చింది కాబట్టి ఈ మధ్య వస్తూనే ఉంది కదా, కంటిన్యూగా వస్తే ఒక 10 రోజుల పాటు వర్షం వస్తూనే ఉంటుంది. అందుకని చెప్పి ఇక్కడ స్పెషల్ ఏంటంటే ఆ హోల్లోకి చేయి పెడితే వాటర్ దొరకాలన్నమాట. కానీ వర్షం వల్ల ఆ పైన జస్ట్ అట్లా టచ్ చేస్తేనే పైనే ఉన్నాయన్నమాట వాటర్ అయితే. ఇంకా నేను మా ఆయన ఇద్దరే వచ్చాం కాబట్టి నాకు అక్కడ బాదం కాయలు కనిపించాయి అనమాట. సో నేను తీసుకుందామా పగలగొట్టుకుని తింటే అంటే మా ఆయన అనుకుని అది తీసుకుని పగలగొట్టుకోవడం అంటే బయటికి వెళ్ళి కొనుక్కురావడం బెటరు, అంత పచ్చడి అయిపోతుంది, కొంచెం కూడా దొరకదు అని అయితే అక్కడ ఉన్న కాయలు మొత్తం ఏరుకుని పగలగొట్టుకొని మనం తిన్నట్టయితే దగ్గర దగ్గరగా ఒక 100 గ్రామ్స్ బాదం పప్పులు అయితే దొరుకుతాయండి, అంత బాగుంది. సో ఇంకా చూస్తున్నారు కదా వెళ్ళిపోతున్నాము టెంపుల్లోకి. అంటే భోజనానికి ఫస్ట్ ఒక బంతి కూర్చొని వేశారు. మేము తిని తొందరగా వెళ్ళిపోవాలి, పనులు ఉన్నాయి అని అయితే అనుకున్నాం కానీ మా వల్ల కాలేదు. నాకంటే ముందు ఒకరు కూర్చొని వేశారు. మేము ఇదో ఇట్లా బయట వచ్చామన్నమాట, వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరమే ఉన్నాము, అట్లా బయటికి వెళ్దామని చెప్పి అయితే బయటికి వచ్చేస్తే ఆ పని అయింది. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇవన్నీ బాదం కాయలే. వాటిని పగలగొట్టుకుంటే ఖచ్చితంగా 100 గ్రామ్స్ పైగా బాదం పప్పులు దొరుకుతాయి. ఎవ్వరు తీసుకోరు, మొత్తం చెట్లు కింద మొత్తం అంతా అవే ఉన్నాయన్నమాట. ఇంక ఇక్కడ చూస్తున్నారు కదా, పాప బాగా చదివిందని చెప్పి పిల్లలకి ఆ స్టిక్కర్స్ అయితే పెట్టారు. ఇంకా ఖుషి అన్నమాట. ఇంకా ఆ రోజు అండ్ నెక్స్ట్ ఇది ఆ రోజే కిషన్కి హెల్త్ బాగాలేదు, ఫీవర్ వస్తుందన్నమాట. ఇంకా వాడికి హాస్పిటల్ కోసం అని చెప్పి వచ్చాము. వచ్చాక ఇంకా వాడి మెడిసిన్ అలాగే వేయలేం కదా, సో ఏదైనా తిందామని చెప్పి ఇంకా కూర్చుంటే వీడికి ఎంతైనా చెప్పండి ఆయిల్ ఫుడ్, అది మసాలా దోశ అంటేనే చాలా బాగా ఇష్టం అనమాట. ఈ హోటల్ వచ్చి శ్రీదేవి భవన్, దేవనహಳ್ಳಿలో చాలా ఫేమస్ హోటల్ అనమాట. చాలా క్లీన్ అండ్ క్లియర్గా అండ్ హైజీనిక్గా చేస్తారు ఇక్కడ ఫుడ్. అండ్ చాలా ఫేమస్ అనమాట, చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా అంతే చాలా బాగుంటుంది. నేను హాసిని అయితే ఇడ్లీ సాంబార్ అంటేనే నాకు మా ఊరు గుర్తొస్తుంది, అంత బాగుంటుంది అనమాట. నాకైతే చాలా ఇష్టం. ఇంకా హాసిని వేసుకున్న డ్రెస్ చూస్తున్నారు కదా, ఆ డ్రెస్ నేను స్టిచ్ చేసిందే. అంటే నాదొక టాప్ ఉన్నిందనమాట, అది నాకు అస్సలు అవ్వదు, చేతులు కాళ్ళు ఏమి అసలు పట్టవన్నమాట. ఎప్పుడో కొంచెం చిన్నగా అంటే సన్నగా ఉన్నప్పుడు తీసుకున్న టాప్ అనమాట. ఇంకా దాన్ని వేసుకున్న ఒక 3-4 టైమ్స్ వేసుకుని ఉంటాను అంతే. దాన్ని ఇంకా పారేయడం ఎందుకు, సాఫ్ట్గా ఉంది రేయన్ క్లాత్ అని చెప్పి ఇంకా నేను పాపకైతే డ్రెస్ కుట్టేశాను. ఇడ్లీ సాంబార్ ఆర్డర్ చేసేసాక ఆ పాప నేను ఇద్దరు తినేసాము. దాని తర్వాత మసాలా దోశ. అండ్ ఇది ఇంకొక ఫంక్షన్కి అయితే వెళ్తున్నాం అనమాట. ఇది పెళ్ళి, మాకు తెలిసిన వాళ్ళది, వచ్చి ఇన్వైట్ చేశారు. ఇంకా ఆ రోజు పిల్లలకి స్కూల్ కూడా లేదు, ఆహా ఉన్నింది, కాకపోతే మార్నింగ్ 8:45 నుంచే పెళ్ళి అనమాట, పెళ్ళి ముహూర్తం. ఇంకా పిల్లల్ని స్కూల్కి వదిలి మేము చాలా టైం అయిపోతుంది కదా, వాళ్ళని వదిలి మేము వచ్చిన తర్వాత మేము హొస్కోటే దాకా వెళ్ళాలన్నమాట. మా జర్నీనే ఇక్కడ నుంచి హొస్కోటే అంటే ఒక 45 మినిట్స్ పడుతుంది. ఎందుకంటే మాకు అడ్రస్ కూడా తెలియదు, ఆ చౌట్రీ అడ్రస్ కూడా తెలియదు అనమాట. అందుకని చెప్పి ఇంకా వద్దులే పిల్లలకి ఈరోజు లీవ్ వేసాము. ఎందుకంటే ఆ పెళ్ళిలో ఉన్న వాళ్ళు మా పెళ్ళికి అంటే మా ఆయన మా పెళ్ళప్పుడు 1 వీక్ ముందే వచ్చేసి మా పనులన్నీ చేసి పెట్టారనమాట. పెళ్లి పనులు ఇట్లా చేయాలి ఇట్లా చేయాలి అని చెప్పడం కానీ సజెషన్స్ ఇవ్వడం కానీ, సో చాలా బాగా చూసుకున్నారు వాళ్ళు. ఇంకా మనం పిల్లలకి లీవ్ వేసి పోయినా ఏం పెద్ద ఇది ఉంటుంది చెప్పండి. మాకు తెలియదు వాళ్ళ పెళ్ళి ముందుగా ఉందని చెప్పి, మా మావయ్యకి తెలుసు అనమాట, కానీ వాళ్ళు చెప్పలేదు. సో ఇంకా మేము కూడా పెళ్లి రోజు వెళ్ళామన్నమాట. నాకు కర్ణాటకలో మాత్రం ఎప్పుడు చూసినా నేను ఇది ఒక్కడే చెప్తా, ఫ్లవర్ డెకరేషన్ మాత్రం నాకు చాలా బాగా నచ్చుతుందండి, ఎంత బాగా చేశారో. ఇంకా మేము వచ్చాము అంటే నైటే చాలామంది వచ్చేసారనమాట, రిసెప్షన్కే వచ్చి వెళ్ళిపోయారు. ముహూర్తానికి చాలా తక్కువ, మార్నింగే కాబట్టి, అందులో వీకెండ్స్ ఏం ఉండవు కాబట్టి చాలా తక్కువ మంది వస్తారు. సో మేమైతే వెళ్ళామన్నమాట. ఇంకప్పుడు పెళ్లి కొడుకు పెళ్లి కూతురు వాళ్ళంతా వచ్చి రావడం స్టార్ట్ చేశారు. వాళ్ళు వచ్చాక ఇంకా పెళ్లి వాళ్ళందరూ వస్తూ ఉన్నారనమాట ఒక్కొక్కరిగా. నాకు ఆ ఫ్లవర్ డెకరేషన్ ఆ పెళ్ళి చాలా బాగా నచ్చింది. ఎంత పెద్ద రిసెప్షన్ స్టేజ్ మండపం చాలా బాగా చేశారు. ఇంకా నాకు ఆ పాప అయితే నేను పెళ్ళయి అంటే నాకు పెళ్ళయి వచ్చినప్పుడు అయితే చిన్న పాప అనమాట, ధను అని చెప్పి చిన్న పాప ధనుజ. నాకు ఇప్పుడు ఆ పిల్లని చూస్తుంటే నిజంగా పెళ్ళి ఏజ్ వచ్చిందా అనిపిస్తుంది, అంత ఆశ్చర్యం అనమాట. ఏంటో నా కళ్ళ ముందు ఉన్న వాళ్ళంతా పెద్ద పెద్దగా అయిపోతున్నారు అనిపిస్తుంది, ఎంత ఫాస్ట్గా పెరిగిపోతున్నారో. కాలమే అలా వెళ్తుందో లేకపోతే పిల్లలే అంత ఫాస్ట్గా పెరుగుతున్నారో అర్థం కావట్లే. నిజంగానే పిల్లలే ఫాస్ట్గా పెరుగుతున్నారండి. నా హాసినినైతే మొన్న మొన్న ఇంకా చిన్న బిడ్డని చేతిలోకి ఎత్తుకున్నట్టుంది, అప్పుడే చూస్తే దానికి 5 years వచ్చేసింది. 5 years cross అయ్యి 6 yearsలో ఉంది ఇప్పుడు. సో నాకు అది కొంచెం షాక్ అన్నమాట, ఏంటో ఎంత ఫాస్ట్గా పెరిగిపోతున్నారు. ఇంకా అక్కడ చూస్తున్నారు కదా గౌరీ పూజ చేయిస్తున్నారు. అంటే యాక్చువల్లీ ఇక్కడ జస్ట్ అట్లా గౌరీ పూజ అంటే నిలబడి హారతిచ్చి సాంబ్రాణి కడ్డి తిప్పి వచ్చేయడమే. మన సైడ్ అయితే కొంచెం ఎక్కువగా చేపిస్తారు కదా, ఇంకా వీళ్ళైతే జస్ట్ అట్లా చేయించారు.
చాలా డిఫరెన్స్ ఉంటాయండి మన పెళ్ళిళ్ళకి ఇక్కడ పెళ్ళిళ్ళకి, కొన్ని కొన్ని ఆచారాలు కానీ అట్లా. అందుకని చెప్పి నాకు అవి డిఫరెంట్ డిఫరెంట్గా తెలుసుకోవాలనే దాంట్లోనే నేను చాలా పెళ్ళిళ్ళకైతే వెళ్తూ ఉంటాను. ఇంకా ఈ అమ్మాయి అయితే పెళ్లి కూతురు వచ్చేసింది, చూస్తున్నారు కదా, చాలా బాగున్నారు ఇద్దరు కూడా. క్యూట్ పేర్ అనమాట. సేమ్ హైట్ సేమ్ వెయిట్ ఒకే రకంగా కనిపిస్తారు, చాలా బాగుంది. ఒక సైడ్ లైవ్ టెలికాస్టింగ్ అయితే పెట్టారనమాట, చాలా మందికి కనిపిస్తుంది కనిపించదు అన్నట్టు. ఇంకా అంతా అంటే రిలేటివ్స్ అంతా చుట్టూ ఉంటారు కాబట్టి ఇంకా లైవ్ అయితే కంపల్సరీ. ఇంకా చూస్తూ ఇక్కడ దూరంగా అయినా చూస్తూ ఉండొచ్చు అని చెప్పి ఇంకా ఏవో చెప్తున్నారు పూజారి గారు, మంత్రాలు అవి ఇవి. ముహూర్తం అయిపోయాక కూడా కాసేపు అక్కడే ఉన్నాము. నెక్స్ట్ అంటే పిలిచారు కదా, సో వాళ్ళకు చెప్పి వెళ్దామని చెప్పి అయితే మేము అక్కడే ఉన్నాం అనమాట. దాని తర్వాత వెళ్ళి పాలేసి అదేంటి ఆశీర్వదించి వచ్చేసాము. వచ్చేసాక దాని తర్వాత వెళ్ళి ఫుడ్ తీసుకొని వచ్చేసామన్నమాట. యాక్చువల్ వెళ్ళేటప్పుడు చాలా ఇబ్బంది పడ్డాము, ఎట్లా వెళ్ళేది, ఎలా కొంచెం ఇబ్బంది అవుతుందా, దారులు అన్నీ మాకు తెలియదు, హోసుకోటే వెళ్ళడమే ఫస్ట్ టైం అన్నట్టు కొంచెం ఇబ్బందిగానే అనిపించింది. కాకపోతే అటు ఇటు ఎట్లో ఒక రకంగా కొంచెం బాధలు పడుకుని రౌండ్లు వేసుకొని బయటకు వచ్చేసామన్నమాట. ఇంక ఇక్కడ చూస్తున్నారు కదా 7 అడుగులు ఎంత బాగా డెకరేట్ చేస్తున్నారు కదా, నాకు బాగా నచ్చింది 7 అడుగులు వేయడము, ఆ డెకరేషన్, ఈ ఫ్లవర్ డెకరేషన్స్ కానీ ప్రతి ఒక్కటి అంత చాలా బాగుంది. చూస్తున్నారు కదా మొత్తం అంతా రెడ్ అండ్ వైట్ ఫ్లవర్స్లో చాలా కలర్ఫుల్గా ఉన్నాయి. ఏ ఒక్కటి ప్లాస్టిక్ లేవండి అక్కడ, మొత్తం అన్నీ ఒరిజినలే, ఏవి ప్లాస్టిక్ అనేదే లేదు. అండ్ ఇక్కడ కూడా అంతే. ఇది జస్ట్ అంటే వెళ్ళిన వాళ్ళు ఫొటోస్ తీసుకోవడానికనైతే ఆ ప్లేస్ అయితే పెట్టారనమాట. సో ఫ్రెండ్స్ వీడియో అయితే ఇదే, మీకు నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఎవరైనా కొత్తగా చూస్తున్నా కూడా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో ఎలా ఉందని చెప్పి నాకు కింద కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అప్పటిదాకా బాయ్ బాయ్.